మినీ ట్యాంక్ బండ్ వద్ద అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని MAHABUBNAGAR MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. 50 లక్షల రూపాయల ముడా నిధులతో సోమవారం మినీ ట్యాంక్ బండ్ పైన హైమాస్ట్ విద్యుత్ దీపాల ఏర్పాటు కోసం శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మొత్తం 2 కోట్ల రూపాయల ముడా నిధులను ఉపయోగించి మినీ ట్యాంక్ బండ్ను అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఈరోజు 50 లక్షల రూపాయలతో హైమాస్ట్ విద్యుత్ దీపాల ఏర్పాట్ల కోసం శంకుస్థాపన చేయడం జరిగిందని, 2-3 రోజుల్లో 1,50,00,000 రూపాయలతో ఏర్పాటు చేయనున్న సైకిల్ ట్రాక్, నడకదారి, గ్రీనరీ తదితర అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరుగుతుందన్నారు. రానున్న 2 నెలల్లోగా ప్రజలకు మినీ ట్యాంక్ బండ్ అన్ని హంగులతో అందుబాటులోకి తెస్తామన్నారు. మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో మినీ ట్యాంక్ బండ్ ఒక విజిటింగ్ స్పాట్గా వీలైనంత త్వరగా అభివృద్ధి చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి Siraj Khadri, municipal corporation commissioner Maheshwar Reddy తదితరులు పాల్గొన్నారు.
పెద్ద చెరువు బ్యూటిఫికేషన్ మొదలై నిధుల లేమితోటి మధ్యలోనే ఆగిపోయిన విషయం అందరికీ తెలుసు. సో దాన్ని మళ్ళీ అధికారులతోటి మాట్లాడి ఫండ్స్ రిలీజ్ చేయించి ఈరోజు 2 కోట్ల రూపాయలతోటి ట్యాంక్ బండ్ అభివృద్ధిని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. 50 లక్షలు హైమాస్ట్ లైటింగ్ కోసం, అలాగే 1.5 కోట్ల రూపాయలు గ్రీనరీసు, పాత్వేసు, సైకిల్ ట్రాకు వీటన్ని డెవలప్మెంట్ కోసం ఇంకో 1.5 క్రోర్స్, మొత్తం 2 కోట్లతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు 50 లక్షలు చేసుకున్నాం. మళ్ళీ ఒక 3-4 రోజుల తర్వాత 1.5 క్రోర్స్ కూడా చేసుకుంటాం. ఖచ్చితంగా ఒక 2 నెలల్లో ఈ ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్లో ఈ 2 కోట్ల రూపాయలతోటి కంప్లీట్ చేయించి ఈ 1.5 క్రోర్స్, ఈ 50 ల్యాక్స్ ఇది ముడా నుంచి నిధులు తీసుకున్నాం. మన లక్ష్మణ్ యాదవ్ గారు మొత్తం కూడా ప్లానింగ్ చేసి మళ్ళీ ట్యాంక్ బండ్ను ప్రజలందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ట్యాంక్ బండ్ను ఉపయోగించుకునేటట్టుగా కార్యక్రమం వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు. ఇంకా ఒరిజినల్గా నేను అధికారులను అడిగి తెలుసుకున్నాను ఎందుకు ఆగిపోయినాయి ఇవన్నీ అంటే, 25 కోట్ల రూపాయలు ఇరిగేషన్కి, 25 కోట్ల రూపాయలు టూరిజం అని చెప్పి ప్లానింగ్ చేసినారు. కానీ మరి ఆ ఫండ్స్ ఫైనలైజేషన్ కాలేదు, తర్వాత ఆ ఫండ్స్ అలాట్మెంట్ కాలేదు, కాంట్రాక్టర్లు మధ్యలో కొద్ది పనులు చేసి వదిలిపెట్టిపోయారు బిల్స్ రాక. సో ఈ సంవత్సరం వాటన్నిటి మీద దృష్టి పెట్టి ఈ ట్యాంక్ బండ్ను కూడా మేము పూర్తి చేస్తాం. ఎందుకంటే దీన్ని అట్టనే వదిలిపెడితే ఇప్పటికే ఖర్చు పెట్టింది కూడా వేస్ట్ అవుతుంది. MAHABUBNAGAR పట్టణానికి అవసరం ఇది. కాబట్టి మల్లు భట్టి విక్రమార్క గారితో కూడా కలవడం జరిగింది, టూరిజం మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించిండ్రు. ఖచ్చితంగా మిగిలిన నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వీలు వెసులుబాటు చూసుకొని ఒక్కొక్క పనిని కంప్లీట్ చేస్తాం. MAHABUBNAGAR పట్టణానికి ఖచ్చితంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఉండేటట్టుగా మా ప్రయత్నం మేము చేస్తాం. బడ్జెట్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఫైనాన్షియల్ క్లియరెన్సెస్ ఇవన్నీ కూడా తీసుకురావాలి. ఇప్పుడు మన మున్సిపల్ కార్పొరేషన్ ముడా నుంచి మనం ఇవి పెట్టుకున్నాం 2 కోట్లు. గతంలో వాటి అన్నింటినీ నిరర్థకమైన పనుల మీద పెట్టేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి రూపాయి ముడా నుంచి ఖర్చు పెట్టేది ఒక ఫిజికల్ అసెట్ను క్రియేట్ చేయడానికి ఖర్చు పెడతా ఉన్నాం. ఎటువంటి వేస్టేజ్ లేకుండా, దుబారా లేకుండా ఆచితూచి రూపాయి రూపాయి ఖర్చు పెడతా ఉన్నాం. అధికారులకు కూడా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దుబారా పెట్టొద్దు, ఎంత అవసరమైతే అంతే పెట్టాలి, ప్రజాధనం దుర్వినియోగం కావద్దు. ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు కానీ కాంక్రీట్ ప్లాన్ తోటి ముందుకు పోవాలి, అసంబద్ధంగా ఆగకూడదు. మా హయాంలో మొదలుపెట్టిన ఏ పని కూడా మధ్యలో ఆగిపోవద్దు ఫండ్స్ లేకుండా. ఇప్పుడు గతంలో మనం చూస్తే కళాభారతి ఫైనాన్స్ క్లియరెన్సెస్ లేవు, ఫైనాన్స్ క్లోజర్ లేదు. ఇది అదే పరిస్థితి ట్యాంక్ బండిది. తర్వాత వెజ్ నాన్ వెజ్ మార్కెట్లది అదే పరిస్థితి. కాబట్టి ఇప్పుడు వాటన్నిటిని కూడా మేము పూర్తి చేస్తాం.